Jeera rice చేయాలనుకుంటే బాస్మతి రైసే అవసరం లేదు, మామూలు రైస్ తోటి కూడా జీరా రైస్ చేయొచ్చు. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. దీని కాంబినేషన్గా rajma masala curry ఈ కాంబినేషన్లో తింటుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రాజ్మాను ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఉడికించుకొని చూపెడుతున్నాను. ఉడికించేటప్పుడే కొద్దిగా ఆ కారం, సాల్ట్, నూనె, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసి ఉడికించుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని వన్ స్పూన్ నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇందులోనే రెండు బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, స్టార్ పువ్వు, లవంగాలు, కొన్ని మిరియాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొన్ని ఆనియన్ కూడా ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోండి. మెత్తగా ప్యూరీలా వేసుకోకండి. కొద్దిగా ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత చిటికెడంత పసుపు, ఒక కప్పు టమాటో ప్యూరీని కూడా వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ స్పైసెస్ తగ్గట్టు కారం, సాల్ట్, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని మంచిగా మసాలాలు మాడకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని ఈ స్పైసెస్ అన్నీ మసాలా పట్టేటట్టు ఉడికించుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మాత్రమే ఉడికించుకున్న రాజ్మాను కూడా వేసుకొని కర్రీకి తగ్గట్టు వాటర్ పోసుకొని కుక్ చేసుకోవడమే. ఒక ఐదారు నిమిషాలు కుక్ చేసుకుంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అంటే చాలా బాగుంటుంది. rajma masala curry ఎప్పుడైనా ట్రై చేయండి జీరా రైస్ తోటి. ఇప్పుడు మనము మామూలు రైస్తో జీరా రైస్ ఎలా చేస్తారో చూద్దాం. చాలా బాగుంటుంది ఇలా కూడా. ఇప్పుడు నేను ఇక్కడ మామూలు రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల మామూలు రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ చేయడానికి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. ఇందులోనే జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని పచ్చిమిర్చి, జీడిపప్పు పలుకులు మంచిగా మరు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మూడు గ్లాసులన్నర వాటర్ పోసుకోండి. మనము రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాము కదా, ఈక్వల్గా నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోకండి. ఒక గ్లాసులో కొంచెం తగ్గించి అంటే ముప్పావు కప్పు వాటర్ పోసుకోండి. ఇలా పోసుకోవడం వల్ల మనకు బాస్మతి రైస్ పొడి పొడిలాడితే ఎలా వస్తుందో మామూలు రైస్ తోటి కూడా అలా వస్తుంది. ఇప్పుడు వాటర్ మంచిగా మరుగుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోండి. రైస్ ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. రైస్ పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.